బలరాముడు ఎంతటి బలవంతుడో తెలుసా? బలరాముడు మహాభారతంలో మరియు పురాణాలలో పేర్కొన్న అతి శక్తివంతమైన యోధుల్లో ఒకడు. ఆయన శ్రీకృష్ణుని అన్నయ్యగా, శేషనాగుని అవతారంగా పరిగణించబడ్డాడు. బలరాముని బలం మరియు విశిష్టత. అసాధారణ శారీరక బలం. బలరాముడు తన ప్రబలమైన భుజశక్తి వల్ల బలభద్రత అనే పేరు కూడా. ఆయన ధనుర్విద్యలో నైపుణ్యం కలిగి ఉన్నప్పటికీ ముఖ్యంగా గదాయుద్ధం మరియు ముష్టి యుద్ధం అపరిమితమైన నైపుణ్యం కలిగి ఉన్నవాడు. హలాయుధుడు. ఆయన చేతిలోని ఆయుధం హలం అంటే నా. ఇది ఆయనకి హలాయుధుడు అనే బిరుదును అందించింది. ఈ హలం ద్వారా ఆయన భూమిని కూడా పీకి పెట్టగల శక్తిని కలిగి ఉన్నవాడు. యాదవుల రక్షకుడు. మహాభారత కాలంలో యాదవుల నాశనాన్ని చూసి తాను రాజకీయాల్లో జోక్యం చేసుకోకుండా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ యాదవ వంశానికి ఎంతో శక్తివంతమైన రక్షణగా ఉన్నాడు. దుర్యోధనుడికి గురువుగా బలరాముడు కౌరవ పాండవ యువరాజులకు ఆయుధ విద్యను నేర్పించిన గురువు. దుర్యోధనుడు మరియు భీముడు గదాయుద్ధ విద్యను ఆయన నుంచి నేర్చుకున్నారు. పృథ్వీని కంపించజేసిన బలం. పురాణాల ప్రకారం ఆయన తన హలంతో సముద్రాలను కదిలించగల శక్తిని కలిగి ఉన్నవాడు. ఒక సందర్భంలో యమునా నది ఆయన ఆజ్ఞను పాటించలేదని తన హలంతో నదిని లాగి తన మార్గంలో. బలరాముని తులనీయమైన బలం. భీముడితో పోలిస్తే బలరాముని బలం చాలా ఎక్కువగా వర్ణించబడింది. అయితే ఆయన రాజకీయ వివాదాలలో తలదూర్చలేదు. దుర్యోధనుడు, భీముడు వంటి గదాయుద్ధ వీరులకు గురువుగా ఆయన అమోఘమైన యోధుడని అర్థమైంది. మహావిష్ణువు యొక్క శేషనాగు అవతారంగా భూమి అపారమని పురాణాలు చెప్తున్నాయి. బలరాముడు మానవాళి చరిత్రలో అత్యంత బలమైన యోధుల్లో ఒకడు. ఆయన బలం కేవలం శారీరక పరిస్థితుల్లో మాత్రమే కాదు, రాజకీయ వివేకంలో, సామాజిక సమతుల్యతలో కూడా విశేషమైనది.